తర్వాత షేక్ అబ్బు, అంకం జీవన్ కుమార్ గారు,
Okay sir.
Mohan Harsha గారు, తర్వాత కిరణ్ గారు, తర్వాత గోగిశెట్టి ఉషారాణి గారు,
కూర్చో మామసి, జాగ్రత్త మాంసం.
బొమ్మసాని శ్రీనివాసరావు గారు.
ఇది చూడండి, ఇది చూడండి ఒకసారి.
Thank you C M sir. Babu job రావాలంటే, జాబ్ రావాలంటే, డిఎస్సి రావాలంటే, జాబ్ రావాలంటే thank you, thank you Lokesh sir.
Okay sir.
Thank you, thank you Lokesh sir.
ఒకసారి అందరూ thank you C M sir.
Thank you C M sir.
Thank.
D S C కోసం ప్రిపేర్ అయ్యాను అండ్ ఫస్ట్ అటెంప్ట్లోనే ట్రైబల్ వెల్ఫేర్లో సెలెక్ట్ అయ్యాను sir. Sir, basically I'm K V student. కేంద్రీయ విద్యాలయలో చదివాను. మా డాడీ ఆర్మీ అండ్ మా హస్బెండ్ వచ్చేసి ఫార్మర్ అండ్ అంతకుముందు సౌదీలో వర్క్ చేశారు. తను నాకు చాలా మోటివేషన్ ఇచ్చేవాళ్ళు.
రాకూడదు, డిఎస్సిని ముందుకు వెళ్ళనీయకూడదు, డిఎస్సి అర్హులైనటువంటి వారికి న్యాయం జరగకూడదు అని వైసీపీ వాళ్ళు నూట యాభై కేసులు వేస్తే లోకేష్ బాబు గారు నూట యాభై కేసులను కూడా అధిగమించి కేసుల మీద పోరాడి పదహారు వేల మంది డిఎస్సిలో సెలెక్ట్ చేసి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఒక రూపాయి ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా మెరిట్తో మీ యొక్క గొప్పతనం, మీ యొక్క నాలెడ్జ్ ద్వారా, మీ మెరిట్, మీ క్వాలిఫికేషన్ ద్వారా డిఎస్సికి సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయిన వారందరినీ అభినందిస్తా ఉన్నాం. అది మీ గొప్పతనం. చంద్రబాబు గారు ఏ రోజైతే ముఖ్యమంత్రి అయ్యారో ఆనాటి నుంచి టీచర్ల డిఎస్సి సెలక్షన్లో ఒక రూపాయి ఖర్చు లేకుండా, పొలిటికల్ చుట్టూ తిరిగే పని లేకుండా, మీ మెరిట్ తోటి, మీ క్వాలిఫికేషన్ తోటి మీరు ఉద్యోగం పొందేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
అందుకనే లోకేష్ బాబు గారి యొక్క సూచనల మేరకు ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు డిఎస్సికి సెలెక్ట్ అయినటువంటి వారిని ఒకసారి పిలిచి, చిలకలూరుపేటలో నలభై ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు. నలభై ఎనిమిది మందిని ఒకసారి సత్కరించాలి. నలభై ఎనిమిది మందిని ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరికి వారు లిస్టు పంపించి వారిని సత్కరించాలి అనేటువంటిది పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరినీ పిలిచి వారిని సత్కరించి వారి గొప్పతనాన్ని, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క కళని కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. వారందరికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క పదవి ద్వారా సమాజంలో టీచర్గా డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి అందరికీ గౌరవం పెరగటంతో పాటు సమాజం కోసం సమాజ సేవకు వచ్చినటువంటి ఈ డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి టీచర్లు అందరూ కూడా, ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రి తర్వాత గురువే దైవం పిల్లలకి. అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టుల్ని లోకేష్ బాబు గారు భర్తీ చేసి మీ కళని సాకారం చేయడం జరిగింది. డిఎస్సిలో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి.